మార్నింగ్ మీ దగ్గర నుంచి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చేదానికన్నా before fifteen minutes before Lokesh గారు నాకు చెప్పారు. నేను లోకేష్ గారు చెప్పిన ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫోన్ చేస్తే, ఏం లేదు మేడం, క్యాచ్మెంట్ ఏరియాలో వర్షం లేదు, మన దగ్గర పెరగదు, పదకొండు వందలు మాత్రమే ఉందన్నారు. కరెక్ట్గా చెక్ చేసుకోండి, రెండు మూడు సార్లు నన్ను చెక్ చేసుకోండి చెక్ చేసుకోండి అంటే తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఎస్ మేడం, మనకి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అలా సిక్స్ థౌసండ్ క్యూసిక్ మీటర్స్ మనకి వస్తుంది అని చెప్పి తర్వాత వచ్చింది. ఈ ఏరియాస్ లో ఎట్టి పరిస్థితుల్లోని వీళ్ళు ఆ, మనకి ఎన్ఓసి ఇవ్వకూడదు అని ఒక రెడ్ మార్క్ మనం మెన్షన్ చేసాం అనుకోండి.